ప్రజెంట్ ఇక్కడ కోలంగిలో ఉన్నాము. ఆల్రెడీ ఇక్కడ కొంతమంది సెలబ్రిటీస్ వచ్చి ఇక్కడ తిరగడం జరుగుతుంది. ఎలా ఉందో ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, ఎలా ఉంది సార్ ఇక్కడ చూసుకున్న ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉంది?
ప్రభంజనం అసలు చూస్తా ఉంటే మాకే మేము చూస్తున్నామా నిజంగా అని అనిపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా జనసేన జనసేన జనసేన, పవన్ కళ్యాణ్ గారు గ్లాసు గుర్తుకే ఓటు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు? ఒక మంచి పని చేయడానికి మంచి హృదయంతో తనకంటూ ఏమీ లేదనుకొని అందరి కోసం నేను ఉన్నాననుకొని ముందుకు అడుగేసిన ఒక అద్భుతమైన వ్యక్తి, అతీతమైన ఆలోచనలతోని ఎవరిని కూడా వదలకుండా నేను మీకు ఏం కావాలి చెయ్యగలను, మీరు చెప్పండి నేను చేసి పెడతాను అనే ఒక మోటివేషన్తోని అందరి ముందుకి వచ్చిన ఆ వ్యక్తిని మనం గెలిపించుకోవాలి. అలాంటి వ్యక్తి గెలిస్తే మన ప్రభుత్వం ఎప్పుడో బాగుపడుతుంది. ఇప్పుడు ఏంటంటే జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు కలిసినాయి. మూడు కలిసినందువలన ఇంకా అద్భుతంగా ఉంటుంది. సెంట్రల్ నుంచి ఏం వచ్చినా కూడా ఆ నిధులన్నీ కూడా ఎవరెవరికి సక్రమంగా చేరాలో చేర్చే బాధ్యత పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారు, అలాగే తెలుగుదేశం తీసుకుంటుంది. వీళ్ళ ముగ్గురు కూడా ఈసారి చేయడానికి ఏంటంటే ఒక కంకణం కట్టుకొని ఒక సదుద్దేశంతో ఒక శక్తిగా మారారు. ఆ శక్తి మనల్ని పెరగాలంటే వారికి మనం బలం ఇవ్వాలా. ఆ బలం ఏంటి? మన ఓటు. ఆ ఓటు ద్వారా మీరందరూ వారిని గెలిపించాలి. అవి రెండు ఓట్లు, అటు ఎంపీగాను ఇటు ఎమ్మెల్యేగా, రెండు గ్లాసుకే వేయండి. ఎక్కడ భయపడద్దు. గ్లాసు గుర్తు వేరే వేరేగా ఒక్కొక్కసారి కనబడుతూ ఉంటాయి, బకెట్ రూపంలో కానీ ఏమైనా కనబడుతూ ఉంటాయి. వాటిని అన్నీ కాదనుకుని కరెక్ట్గా చూడండి. అలాగే కొణిదెల పవన్ కళ్యాణ్ అని పేరు ఉంటుంది. ఆ పేరుతోని కొన్ని కొన్ని పేర్లు కూడా ఉన్నాయి. ఆ పేర్లు చూసుకొని అవి కాదనకుండా మన బాబుకే ఓటేయాల, పవన్ బాబుకి ఓటేయాల. అది మీ అందరూ చేస్తారని ఆశ ఉంది. ఆశతోనే ఇక్కడికి వచ్చాం. మేము కూడా ఆశయంతో ఉన్నాం. గెలిస్తే మేము కూడా మీ అందరితోనే మా గొంతు కూడా కలిపి ఏమేమి కావాలో చేయించడానికి మీ అందరితో మేము కూడా వస్తాం. జై జనసేన.
ఇక ఇంకా ఎన్ని రోజులు క్యాంపెయిన్ చేయబోతున్నారు ఇక్కడ? ఇంకా ఎన్ని రోజులు తిరుగుతారు మరి?
10వ తారీఖు వరకు ఉంటామండి. అన్ని చోట్లకి తిరుగుతున్నాం. అటు పవన్ కళ్యాణ్ గారు కొన్ని కొన్ని చోట్ల తిరుగుతున్నారు, మేము ఇటే వచ్చాం. తర్వాత ఏంటంటే ఇంకా రేపేమో రాజమండ్రి సైడ్ వెళ్తున్నాము, తర్వాత ఏమో తాడేపల్లిగూడెం వెళ్తున్నాం, అనకాపల్లి వెళ్తున్నాం, నర్సాపూర్ వెళ్తున్నాం. ఇలాంటి అన్ని చోట్లకి వెళ్ళి అందరితోని మింగిల్ అవుతున్నాం, మమేకం అవుతున్నాం. అందరినీ కలుపుకొని వెళ్ళాలని ఒక సదుద్దేశంతోనే మేము కూడా ముందుకు వచ్చామండి. మంచి ప్రభుత్వాన్ని తీసుకురావాలా, అది మనది బాధ్యత. ఆ బాధ్యతను విస్మరించకుండా మనందరం కలిసి ఓటు జనసేనకి వేద్దాం.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్,
జై జనసేన, జై పవన్ కళ్యాణ్. ఓకే.